ప్రభు అయిన యేసు క్రీస్తు నందున్నటువంటి ఆశీర్వాదాలు మన జీవితాలకు ఎలా కలుగుద్ది? ఏం చేస్తే కలుగుద్ది? ప్రభునందు భక్తికి ముందు భయం ఉండాలండి. భక్తికి ముందు భయం ఉండాలి. భయంతో కూడుకున్నటువంటి భక్తి పవిత్రమైనది, అది వారి యొక్క జీవితానికి ఐశ్వర్యము అని వాక్యం సెలవిస్తుంది. విన్నారు కదా, భయంతో కూడినటువంటి భక్తి అది పవిత్రమైనది. ఏమండి, ప్రభు అంటే వణుకుతో కూడుకున్నటువంటి భక్తి అది వాస్తవమైన భక్తి కాగలదు. ఆ భక్తి పవిత్రమైనదట. అలాంటి పవిత్రత కలిగినటువంటి వారికి ఆ భక్తి ఐశ్వర్యము అని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. కనుక భయంతో కూడినటువంటి భక్తి కలిగి ఉందాము, ఐశ్వర్యవంతులుగా జీవిద్దాం. యేసుక్రీస్తును విశ్వాసించినటువంటి వారు క్రైస్తవ ప్రజానీకం దేహి అని అన్నట్లు ఉండాలా? కాదు, కాదు. మనకు చాలినంత ఆశీర్వాదం దేవుడు ప్రసాదిస్తాడు. కావలసినవి దేవుడు ఏర్పాటు చేస్తాడు. అందుకు తగ్గట్టుగా మనం జీవించాలి. ఫిలిప్పీ పత్రికలో మూడు పదహారు, ఇప్పటి వరకు దేవుడు మనకు దయచేసిన వాటి నుండి మనము క్రమముగా జీవిద్దాం. ఆ క్రమంలో దైవ భయం ఉంది, భక్తి ఉంది, అది ఐశ్వర్యంలోకి నడిపిస్తుంది. హల్లెలూయా. ఈ సందర్భంలో మనము యేసు క్రీస్తునందు ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం ఉన్నాము. ఎలా ఉంటే అద్భుతమైనటువంటి దైవికమైనటువంటి ఆశీర్వాదాలు రెండు వేల ఇరవై ఐదులో సంతోషంగా ప్రభు ఇచ్చినటువంటి ఆశీర్వాదము మనం అనుభవించడానికి ఎలా మనం ఉంటే ఇవన్నీ కూడా సాధ్యం కాగలదు. ఎలా ఉంటే సాధ్యం కాగలదు అన్న విషయాన్ని మనము ఒక్కమారు జ్ఞాపకం చేసుకుందాం. సంవత్సరాలు వస్తా ఉంటాయి, పోతా ఉంటది. నిజంగా నన్ను ఒక్క మాట చెప్పండి, ఈ నూతన సంవత్సరంతో మనకు సంబంధం ఏముందండి? ఇది వస్తే ఏంది, రాకపోతే ఏంది? ప్రతి నిమిషం క్రొత్త నిమిషం, ప్రతిరోజు క్రొత్త రోజు. ఈ క్షణం ఉంది మరుక్షణం దాటామంటే అది దేవుని యొక్క కృపలో ఆ నూతన ఘడియ మనం పొందుకున్నాం. ఈ కృతజ్ఞత భావం మనకు ఉండాలి. క్రొత్త సంవత్సరం వస్తే ఏంటి, పోతే ఏంటి, అది పాలిస్తే ఏంటి, పాలించకపోతే ఏంది? ఒక తీర్మానంతో మనం ఏం చేస్తా ఉంటామంటే ఈ క్రొత్త సంవత్సరంలో ఇంకొక ముందు పన్నెండు మాసములు ఇలాగ ఉన్నాయి కదా, ఈ నిర్ణయాలకు మనం లోబడి మన యొక్క నీతి నైతిక విలువలతో కూడుకున్న భక్తి జీవితం మనం ఎలా జీవించాలి క్రీస్తునందు, అదే మనకు ఆశీర్వాదాలు తీసుకొస్తాయి. కానీ ఈ క్రొత్త దినము వస్తది, పోతది, క్రొత్త సంవత్సరం వస్తది, పోతది. మనలో మార్పు లేకపోతే ఈ రోజులు మాత్రం, ఈ నెలలు మాత్రం, ఈ సంవత్సరాలు మాత్రం ఏం చేస్తాయి? ఏం ప్రయోజనం లేదండి. అది వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే. కానీ దేవుడు వాటిని సృష్టించాడు కనుక అవి ఇలా దొర్లిపోతూ ఉంటది. ప్రసంగి గ్రంథంలో ఈ మాట రాసి ఉంది. ఇలా దినాలు గడుస్తూ ఉంటే, నెలలు గడుస్తూ ఉంటే, సంవత్సరాలు గడుస్తూ ఉంటే రావాల్సిన ఆశీర్వాదము మీకు కలుగుతుంటుంది. అది మనం చేస్తున్న పనిని బట్టి ఆ యొక్క కాలంలో దేవుడు ఉంచినటువంటి ఆశీర్వాదాలు మనకొచ్చి అటాక్ అవుతాయంట. నేను చాలా మార్లు ఈ పదాన్ని ఉచ్చరించాను. ఆ ప్రకారంగా జరిగిపోతా ఉంటది. అలాగే నీవు నేను ప్రభువునందు భక్తి భయము కలిగి ఉంటే ఈ ఐశ్వర్యం ఆటోమేటిక్గా ఆ వెనక్కి దిగి చూడండి ఒకసారి, ఆ పువ్వు గుత్తులు ఉన్నాయి కదా, అలా మనం ఐశ్వర్యవంతులుగా భాగ్యవంతులుగా వర్ధిల్లుతాం. హల్లెలూయా.
హల్లెలూయా. కనుక చాలా సందర్భాల్లో మనం కూడాను ఇవి చేస్తా ఉంటాం. ఏం చేస్తామని అంటే చాలా భక్తి జీవితాన్ని ప్రదర్శిస్తాం, కానీ ఆ భక్తిలో ఉన్నటువంటి విలువలు మనము పాటించడానికి మనస్కరించాం. ఒక తీర్మానం చేస్తాం, ఒక విధానాన్ని ఏర్పాటు చేసుకుంటాం. అది నీ వ్యక్తిగతం కావచ్చు, నీ ఉద్యోగం కొరకు, నీ కుటుంబ పోషణ కొరకు కావచ్చు, లేకుంటే దేవుని సంఘ ప్రజలతో కలిసి నువ్వు ఒక ఈ పని చేయాలని తీర్మానం చేసుకోవచ్చు. కానీ తీర్మానం చేస్తే ఏం సుఖం? దాన్ని మనము కొనసాగిస్తేనే అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు ఖచ్చితంగా దాని ఫలితము మనం అనుభవిస్తాము. చేసిన దానికి ప్రతిఫలం ఉంటుంది అన్న సత్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఈ ఏడాది ఇంకొక తీర్మానం మనం చేసుకోవటానికి ముందుకు వెళితే చాలా మంచి తీర్మానం కాగలదు. ఆదివారం వస్తే చక్కగా స్నానపానాలు చేసి మంచి డ్రెస్ వేసుకొని దేవుని సన్నిధికి వస్తాం. ఆదివారం అయిపోయిన తర్వాత ఒక్కరు కూడా మళ్ళీ కనిపించం మనం. అయ్యప్ప స్వాములు ఉన్నారు కదా, నలభై రోజులు దీక్షలు పూనుకుంటా నేను. మొన్న అక్కడ ఒక టీచర్ గారికి వీర బాధుడు బాధేశారు. ఏయ్ మా స్వామికి నువ్వు ఇలాగంటావా, అలాగంటావా, ఇచ్చేస్తావా, అచ్చేస్తావా? భక్తి అది కాదు. క్రైస్తవ భక్తి అలా ఉండకూడదు. ఎలా ఉండాలంటే ఈ దినాలనేవి నీ టోటల్ లైఫ్ లాంగ్ నువ్వు భయం కలిగినటువంటి భక్తి కలిగి ఉండాలి. దైవ భయం ఉంటే నువ్వు ఎవరికి జై చేసుకోవు, కానీ నీకు చాలినంత ఆశీర్వాదాలు నీకు కలుగుద్ది. దైవ భయం చాలా ప్రాముఖ్యం. వింటున్నారండి? అర్థమైంది కదా? భక్తి అది కాదు. ఏదో సీజన్ వస్తే మన భక్తి ప్రదర్శించడం, సీజన్ పోతే మళ్ళీ మన క్రైస్తవ్యంలో కూడాను పండగ క్రైస్తవులు, ఈస్టర్ క్రైస్తవులు చాలా మంది ఉంటారు. ఆ సమయంలో చాలా హడావిడి చేస్తారు వాళ్ళు. ఆ తర్వాత మళ్ళీ వారి దర్శనాలు, ముఖ దర్శనాలు కూడా ఉండవు. రెండు వేల ఇరవై ఐదులో ఈ తీర్మానం చాలా విశిష్టమైన సంగతి. దైవికమైనటువంటి ఆశీర్వాదాలు నీవు అనుభవించాలంటే ఈరోజు దేవుడు మనకేం చెప్తున్నాడో దాన్ని మనసులో జొప్పించుకొని ఒక తీర్మానం చేసుకున్న తీర్మానం ప్రకారంగా బ్రతికితే అద్భుతమైనటువంటి ఆశీర్వాదము మన సొంతం కాగలదు. హల్లెలూయా. ప్రభువునందు ప్రేమ దేవుని కుటుంబమా, మనం ఏం చేస్తే ఈ రెండు వేల ఇరవై ఐదులో అత్యధికమైన విజయం సాధిస్తామో ఒక ఐదు సూత్రాలు బైబిలికంగా ప్రభు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నీవు వ్యక్తిగతంగా, మీ కుటుంబం వ్యక్తిగతంగా అభివృద్ధి చెందడానికి ఒక ఐదు సూత్రాలు టూకీగా మనం జ్ఞాపకం చేసుకుందాం. నరుల యొక్క హృదయంలో అనేకమైన ఆలోచనలు పుడతాయట. ఈ ఏడాది మనం ఏం చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి, అది ఇది అన్ని ఆలోచనలు. కానీ దైవిక పరమైనటువంటి ఆలోచనతో నువ్వు ఉంటే అది స్థిరముగా ఉంటుందని సామెతల గ్రంథము పంతొమ్మిది ఇరవై ఒకటిలో రాసుంది. హల్లెలూయా. రైట్. కనుక ఈ రోజు మనము జ్ఞాపకం చేసుకుందాము కేవలము ఐదు సూత్రాలు. అందులో మొట్టమొదటిది, దేవుని మాట శ్రద్ధగా వినాలి, నమ్మిక మాత్రం ఉంచాలి. మొదటి మాట, దేవుని మాట శ్రద్ధగా వినాలి, నమ్మిక మాత్రం ఉంచాలి. ఇలా చేస్తే ఈ ఏడాది నువ్వు సాధించడానికి కావలసినటువంటి అసాధ్యాలన్నీ సుసాధ్యాలైపోవును గాక. నిజమండి, అది వాక్యం సెలవిస్తుంది. నమ్మిక మాత్రం ఉంచాలి అంటే దేవుని యొక్క మాటలు శ్రద్ధగా వినాలి. రోమాపత్రిక పది పదిహేడులో ఆ మాట ఉంది, మనము వినుట వలన విశ్వాసము అధికమవుతుంది అని. ఏమండి? వినుట వలన విశ్వాసం అధికమవుతుంది. విశ్వాసం అధికమైతే ఏమవుద్ది? యేసు ప్రభు దగ్గరికి చాలా మంది వచ్చారు. అమ్మా నీకు విశ్వాసం ఉందా? అయ్యా నీకు విశ్వాసం కలదా? నాయనా నీకు విశ్వాసం ఉందా? నీ నమ్మిక చొప్పున నీకు కలుగును గాక అన్నాడు ప్రభు. హల్లెలూయా. సింపుల్. మనం ఎప్పుడు ధ్యానం చేస్తా ఉన్నది ఈ రెండు వేల ఇరవై ఐదులో దేవుని మాటలు శ్రద్ధగా వినాలి, నమ్మిక మాత్రం ఉంచాలి. అద్భుతం, అద్భుతం, అద్భుతం. క్రిస్మస్కి, తర్వాత నూతన సంవత్సరంకి, జనవరి ట్వంటీ సిక్స్త్కి, వీటన్నిటికీ దాదాపుగా మనకైతే ఒక లక్ష అరవై వేలు ఆ లోపల ఖర్చు అవుతుంటది. మనకి నా వల్ల అవుతుందా? నా వల్ల అవుతుంది చెప్పండి. మనం అందరం కలిసి ప్రార్థన చేస్తాం, దేవుని యొక్క మాటలు వింటున్నాం, ఆ ప్రకారంగా క్రియలు జరిగించడానికి అడుగులు వేస్తా ఉన్నాం, జరిగిపోతుంది. అలాంటిది మీ వ్యక్తిగత జీవితంలో, మీ కుటుంబ జీవితంలో జరగదా? జరుగుద్ది, జరిగిస్తాడు కూడాను. దేవుని మాటలు వినాలి, విన్న మాట ప్రకారంగా నమ్మిక ఉంచాలండి. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, నువ్వు ఆవగింజంత విశ్వాసము కలిగి ఉంటే నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఎడబాసిపోతాయి. తర్వాత నీకు అసాధ్యమైనది ఏది కూడా ఉండదు. హల్లెలూయా. మీ ప్రక్క వారితో ఒక్కసారి చూసుకోండి, రెండు వేల ఇరవై ఐదు రెండవ వారంలో దేవుని నామాలు చెప్పండి, నీకు అసాధ్యమైనది ఏది ఉండకుండును గాక. మీ ప్రక్క వారితో అలా చెప్పుకోండి. నమ్మిక మాత్రం ఉంచాలి, వాక్యాన్ని వింటూ ఉండాలి. హల్లెలూయా. ఎంత భాగ్యం అండి. చాలా సింపుల్ సింపుల్ సూత్రాలు ఇవి. దేవుడు అనుగ్రహించాడు. దేవుని మాట వినాలి. నీ జీవితంలో నువ్వేదైతే సాధించాలనుకుంటున్నావో, నువ్వు ఎలాంటి కలలు కంటున్నావో, నువ్వేం చెయ్యాలని అనుకుంటున్నావో ఖచ్చితంగా దేవుడు నెరవేర్పులోకి తీసుకొస్తాడు. ఇదే మాట ఒక ఉన్మాది, అంటే మతోన్మాది విన్నాడంట. వినండి, ప్రభువా నువ్వే నిజమైన దేవుడు అయితే నేను క్రైస్తవులకు బాగా హింసించడానికి నాకు శక్తి ఇవ్వు అని అతను ప్రార్థన చేసుకున్నాడట. విన్న ప్రకారంగా మాటలు విని ఇచ్చాను పో వరం అని అన్నాడంట. ఇక అతను బయలుదేరాడు. ఇట్లాగా క్రైస్తవులకు హింసించడం మొదలు పెట్టాడు, హింసించడం మొదలు పెట్టాడు. ఆదిమ అపోస్తుల సంఘము ఇలాగే హింస జరిగింది. హింస జరిగితే అందరు కూడాను ఈ హింసిస్తున్నటువంటి వారి దగ్గర నుంచి తప్పించుకొని పారిపోయారు. ప్రపంచమంతా చెదిరిపోయారు. క్రైస్తవ్యం ఆటోమేటిక్ గా ప్రబలిపోయింది. హల్లెలూయా. చప్పట్లు కొడదాం ఒకసారి. ఈ ఏడాది ఇలాంటి పరిస్థితులు ఎన్నైనా కానీ మనము అభివృద్ధి చెందుతున్నాం. దేవుడు ఈ ఏడాది అత్యధికమైనటువంటి మేలు చేస్తున్న మాట ఇచ్చాడు. నీ విశ్వాసం, దేవుని యొక్క మాటలు వింటున్నావా? విశ్వాసంతో అలా ముందుకు వెళ్తున్నావా? గొప్ప అభివృద్ధి ఈ సంవత్సరం మనం అందరం చూడబోతున్నాం. హల్లెలూయా. ఈ మాట ప్రకారంగా విని మనం జీవించాలి, నమ్మిక మాత్రం ఉంచాలి, అంతే. అలాగే ఈయన వేధించడం మొదలు పెడితే వీళ్ళందరూ కూడా పక్క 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 చెదిరిపోయి మొత్తం క్రైస్తవ సమాజం పెరిగిపోయింది. శ్రమ అనేది మన జీవితాల్లో ఉండాలి. వాటి కొరకు మనము నమ్మిక మాత్రం ఉంచి వాక్యం విని ఆ ప్రకారంగా జీవించడం మొదలుపెట్టి ముందుకు సాగిపోతూ ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా. సో కనుక అసాధ్యమైనది మనకి ఏది కూడా ఈ సంవత్సరం ఉండకుండును గాక. అంత గొప్ప వాగ్దానం దేవుడు ప్రసాదించాడు. రెండో మాట మనం ఆలోచన చేసినట్లయితే దేవుని యొక్క మాటలు మనం ధ్యానం చేయాలి. ఆయన మాటలు విన్నాం కదా, విన్న ప్రకారంగా మనం దాన్ని అభ్యాసం చేస్తూ ఉండాలి, సాధన చేస్తూ ఉండాలి, ధ్యానం చేస్తూ ఉండాలి. దైవిక గ్రంథము అహర్నిశలు నువ్వు చదువుతూ ఉండాలి. అఫ్ కోర్స్ నీకు చదవడం చేత కాదనుకోండి, ఎట్లా చదవడం రాదు కదా, ఎలా చేయాలి? ఒక ఇయర్ ఫోన్ పెట్టుకోండి, ఆ సినిమా పాటలు, ఈ స్టోరీలు, అల్లవి ఇల్లివి, వాళ్ళతో వీళ్ళతో చీట్ చాట్లు బంద్ చేయండి. దైవికమైన వాక్యాన్ని విని ధ్యానం చేయండి. హల్లెలూయా. మీకు అర్థమైంది కదా? చదవటానికి డ్రైవింగ్ చేస్తున్నా, నేను ఇంకో పని చేస్తున్నా, ఇంకో పని చేస్తున్నా, ఇంకో ఇయర్ ఫోన్ పెట్టుకో, బైబిల్ కనెక్టింగ్ చేయి, విను, దేవుడు నీతో మాట్లాడు. ఈ ఆలోచనలు సుస్థిరంగా నీ జీవితాన్ని మార్చేయడానికి చాలా ప్లాన్స్ నీకు వస్తాయి. అవునా? చేద్దామా? మీ నిర్ణయాలు అత్యధిక మేలు పొందాలంటే ఈ తీర్మానాలతో మీరు ముందుకు సాగిపోవాల్సిందే. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం చదువుదాం.
యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు. యెహోవా వానికి ఆశ్రయంగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును. అది కాలువల ఊరను దాని వేళ్ళు తన్నును. వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును. వర్షం లేని సంవత్సరం నా చింత నొందదు, మానదు.
ఎప్పుడండి నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు, అంటే ఆయన్ని ఆశ్రయించినప్పుడు, ఆయనను ఆశ్రయించినప్పుడు ఇదిగో నీకు కొరత లేని, కొదవలేని జీవితము మనము జీవించడానికి ఆస్కారం అవుతా ఉంది. దేవుణ్ణి నమ్మిక మాత్రం ఉంచి ఆయన్ని ఆశ్రయిస్తే గనుక ఏం జరుగుద్ది అని అంటే, వర్షం పడకపోయినా కానీ ఆ యొక్క చెట్టు ఫలభరితంగా ఎలా అయితే ఉంటుందో మనము అలా ఫలభరితంగా మనం ఈ ఏడాది ఉండడానికి దేవుడు ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. వాక్యాన్ని ధ్యానం చేస్తా ఉన్నామా? ధ్యానం చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయండి. మీరు ధ్యానం చేయండి, దేవునిపై లక్ష్యం ఉంచండి, దేవుని వైపు చూడండి, దేవుణ్ణి ఆశ్రయించండి. ఉజ్జియా పదహారేళ్ల ప్రాయంలో రాజయ్యాడు. ఎలా రాజైపోయాడు? చాలా మంది మనం ప్రయత్నాలు చేస్తా ఉంటాం, ప్రయత్నంలోనే ఉండిపోతాం మనం.
అలానా ఏం సాధించాలనుకున్నారు మీరు? ఆ మాట అనకూడదు. ఇంతమంది సంఘస్థులను సాధించారు, ఇన్ని సంఘాలను సాధించారు మీరు.
ఇంకా సాధించాల్సింది ముందుకు బోల్డ్ ఉంది కదా.
చాలండి, ఇంకా సాధించాల్సిన.
Praise God, thank you, thank you. అంటే ఇరవై ఏడవ సామెతల గ్రంథము రెండో వచనం, మీరు నాకు అలా ఉండాలి అన్నది నా అభిలాష. నిజంగా అలా ఉండటము నాకు ఆశీర్వాదం. కనుక ప్రభునందు ప్రేమ దేవుని కుటుంబమా, మనం ఆలోచన చేసినట్లయితే దైవికాన్ని, దేవుణ్ణి మనం ఆశ్రయించినంత కాలం ఆ ఉజ్జియా గొప్ప అభివృద్ధి సాధించాడంట ఆయన. ఒకసారి చూడండి మీరు, అక్కడ ఉంటుంది అక్కడ మాట. రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనం.
దేవుని ప్రత్యక్షత విషయమందు
దేవుని ప్రత్యక్షత విషయములో
తెలివి కలిగిన జెకర్యా దినములలో
తెలివి కలిగిన జెకర్యా విషయంలో
అతడు దేవుని ఆశ్రయించెను.
అతడు దేవుణ్ణి ఆశ్రయించాడు.
అతడు యెహోవాను ఆశ్రయించినంత
అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము
దేవుడు అతని వర్ధిల్లజేసెను.
దేవుడు అతనికి వర్ధిల్లింప చేసెను. హల్లెలూయా. మీరందరూ కూడా దేవుణ్ణి ఆశ్రయించి వర్ధిల్లుదురు గాక. ఏమండి, ఎంత భాగ్యము, ఎంత భాగ్యము. తల్లి తండ్రి చెప్పిన మాట ప్రకారంగా పిల్లలు వింటున్నారా? ఇటు వినాలి. తల్లిదండ్రులు చెప్పిన మాట ప్రకారంగా ఉజ్జియా కొనసాగాడు. ఉజ్జియాకి ఎన్నేండ్లు? పదహారు సంవత్సరాలు. పదహారేండ్ల ప్రాయానికే అతను రాజైపోయాడు. ఆయన యెహోవాను ఆశ్రయించాడు. ఆయన యెహోవాను ఆశ్రయించాడు. తల్లిదండ్రులు చెప్పి, పిల్లలు వింటున్నారా? తల్లిదండ్రులు చెప్పిన మాట ప్రకారంగా వాళ్ళు అతను బ్రతికాడు. ఆయన దేవుని యొక్క కార్యక్రమాలు చేయటానికి ప్రోత్సాహపరచాలి, పిల్లలకి పంపించాలి. ఉజ్జియా వాళ్ళ తల్లిదండ్రుల మాట ప్రకారం బ్రతికాడు. ఆ సేవలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా అతను చేసుకుంటూ ముందుకు సాగిపోయినాడు. ఆ వచనంలో, ఆ అధ్యాయంలో ఉంది, మీరు తర్వాత చదవండి, అందులో మీకు తెలుస్తుంది. అంతేకాదండి, జకరియా అన్నటువంటి పాస్టర్ గారు చెప్పిన మాట ప్రకారంగా ఆయన బ్రతకడం మొదలుపెట్టాడు. కదలొద్దు ఇటు అటు. దేవుని సేవకుడు చెప్పే ప్రతి మాట చక్కగా విని ఆ మాట ప్రకారం జీవించడం మొదలుపెట్టాడు ఉజ్జియా. ఈరోజు మన పిల్లలు అలా జీవిస్తా ఉన్నారా? అలా జీవింప చేయాలి. దేవుని యొక్క కార్యక్రమాలకు పంపించాలి, తర్వాత వాళ్ళని ప్రోత్సాహపరచాలి, ఆ సేవలు కొనసాగించనివ్వాలి. ఆ మాట ప్రకారంగా వారు జీవిస్తున్నారో లేదో పరీక్షించాలి మనం. అలా వాళ్ళకి తరఫీదు ఇవ్వాలి తల్లిదండ్రులు. కుటుంబం మేల్కోవాలి, పిల్లలకు ప్రోత్సాహపరచాలి. కీర్తన గ్రంథము మొదటి అధ్యాయం మొదటి మూడు వచనాలు ఏం రాసుంది? దుష్టుల ఆలోచన చొప్పున నడవక ఎంతమంది, పాపుల మార్గమును నిలవక ఇంకా ఎంతమంది, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుడక యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువలో ఉన్నటువంటి మొక్క వలె అతను బాగా పెరుగుతాడు, పువ్వులు పూస్తాడు, ఫలిస్తాడు అని రాసి ఉంది అక్కడ. హల్లెలూయా. దేవుని వాక్యం ధ్యానం చేయాలండి, ఆయన్ని ఆశ్రయించాలండి మనము. టీవీలంట, ఫోన్లంట, ఇంకే చెట్టు వంక, ఇంకో పుట్ట వంక, ఈ వంక, ఆ వంక మన చూపులు మళ్లించరాదు. హల్లెలూయా. వాటి వెంటే పోతే మన జీవితం ఏంది? మన మన పిలుపు లక్ష్యం ఏంది? మీ కుటుంబం యొక్క లక్ష్యం ఏంది? మీరు సాధించాల్సినటువంటి ఆ యొక్క తీర్మానాలు ఏంటి? పిల్లలకి ఆ ఐదో ఆరు సబ్జెక్టులు ఉంటాయి. ఇంగ్లీష్ మీద మక్కువ ఉండి ఇంగ్లీష్ మాత్రమే చదివితే ఏం ప్రయోజనం? ఒక తీర్మానం ప్రకారంగా అన్ని సబ్జెక్టులు వాళ్ళు కంప్లీట్ చేయాలంటే ఒక క్రమశిక్షణలో అన్ని సబ్జెక్టులు టచ్ చేస్తారు వాళ్ళు. అందుకే అన్ని సబ్జెక్టులో వాళ్ళకి చాలా చాలా మార్కులు వస్తాయి. అలాగే మనం కూడా దేవుని యందు తీర్మానించుకున్న ప్రకారంగా ప్రార్థన, విశ్వాసం, భక్తి, మాదిరి చూపటం, వీటన్నిటిలో కూడాను మనము దేవుడుని ఆశ్రయించి ఆయన ప్రకారంగా మనం ముందుకు సాగిపోవాలి. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటే ఓ ఓ నది ఒడ్డులో ఉన్నటువంటి చెట్టు వలె మనము ఫలభరితులుగా ఉంటామని వాక్యం సెలవిస్తుంది.